పప్పు కూరలు ఏ సీజన్లో నచ్చినా నచ్చకపోయినా ఈ సీజన్లో మాత్రం ఖచ్చితంగా నచ్చేస్తాయి. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా అంతో ఇంతో మామిడికాయ తగిలిస్తాం కాబట్టి. ఆకుకూర పప్పుకి కాస్త మామిడికాయ తగిలించి ఇలా ప్రిపేర్ చేయండి, ఎవరికైనా సరే నచ్చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఈ విధంగా స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకుని ఇందులోకి రెండు గంటల వరకు నూనె వేసుకోవాలి. నూనె కాస్త వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు అండ్ చిన్న ఎండుమిరపకాయ, రెండు కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, రెండు ఒక హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు, రెండు మూడు పచ్చిమిరపకాయల ముక్కలు వేసేసి పోపు వేగనివ్వాలి. నేను పప్పుకి ముందుగానే పోపు వేసేస్తున్నాను. మీరు కావాలి అంటే పోపు లాస్ట్లో వేసుకుని కూడా సేమ్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు వేగాక ఒక రెండు రెబ్బల వరకు కరివేపాకును కూడా వేసి పోపు చక్కగా ఫ్రై చేసుకోవాలి. వన్స్ పోపు వేగిపోయిన తర్వాత ఒక పావు కప్పు వరకు అంటే ఒక టేబుల్ స్పూన్ వరకు పప్పు కూరల్లో కొంచెం మామిడికాయ ముక్కలు వేసుకుంటే టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. అండ్ తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు టమాటా ముక్కల్ని కూడా వేసేసి చక్కగా అంతా కూడా మిక్స్ చేసేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసేసి మొత్తం అంతా కూడా కలిపేసి టమాటాల్ని కాస్త గుజ్జు గుజ్జుగా మగ్గనివ్వండి. ముక్కలన్నీ కూడా ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి టూ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కదా, సో కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసి అడ్జస్ట్ చేసుకోండి. కారం కూడా నూనెలో చక్కగా కలిసిపోయేట్టు ఈ విధంగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి ఆకుకూర యాడ్ చేసుకోవాలి. నేను ఈ పప్పు కోసం తోటకూర యూజ్ చేస్తున్నాను. మీరు ఆకుకూరలు ఏవైనా సరే మీకు అవైలబుల్ ఉన్న ఏ ఆకుకూరలైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలా శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకున్న రెండు కప్పుల తోటకూరను కూడా వేసేసి తోటకూర అంతా కూడా ఇలా చక్కగా మిక్స్ అయిపోయి దగ్గర పడేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత నానబెట్టుకున్న కందిపప్పుని ఒకటిన్నర కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. కందిపప్పుని డెఫినెట్గా మెజర్ చేసి తీసుకోండి, మీకు వాటర్ యాడ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అండ్ కందిపప్పుని కూడా ఎక్కువసేపు నానబెట్టాల్సిన పని లేదు. మీరు ఆకుకూరని శుభ్రం చేసుకునే అంత టైం అంటే జస్ట్ ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకున్నారంటే చాలు. వన్స్ ఇలా కందిపప్పు వేసిన తర్వాత మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వచ్చేసి మనం ముందుగా కందిపప్పుని కొలిచి తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి మూడు కప్పుల వరకు యాడ్ చేసుకోవాలి. ఒకటిన్నర కప్పు కందిపప్పుకి మూడు కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అండ్ పప్పు కొంచెం పల్చగా కావాలి అనుకునే వాళ్ళు ఇంకొక కప్పు వాటర్ వరకు యాడ్ చేసుకోవచ్చు. చూడండి, వాటర్ వేసాక మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసేసి మూత పెట్టేసి కుక్కర్ విజిల్ పెట్టి జస్ట్ ఒక మూడు విజిల్స్ రానివ్వండి చాలు. ఇలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. నేను ముందుగా చెప్పినట్టే మీరు కావాలి అంటే లాస్ట్లో కూడా తాలింపు పెట్టుకోవచ్చు. నేనైతే సింపుల్గా అయిపోతుందని ముందే తాలింపు పెట్టేశాను. ఇలా సింపుల్గా చేసినా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆకుకూర ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.